తో నాది దశాబ్దాల అనుబంధం. రెండు వేల పద్నాలుగులో నా కేబినెట్లో కూడా పనిచేసిన వ్యక్తి. ఏదైనా రాజకీయం అంటే దానికి ఒక నిర్వచనం ఇచ్చిన వ్యక్తి. ఎంత పదవి ఉంటే అంత ఒదిగి పనిచేసిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఆ రోజే కాకుండా ఈ రోజే కాకుండా రేపు కూడా ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఆయనకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నా. తమిళలో అప్పటికి ఇప్పటికీ ఎంత రాజకీయాలు మారిపోయినాయో మీరు చూశారు. గుడిని, గుడిలోని లింగాన్ని మింగే వాళ్ళు వచ్చారు ఇప్పుడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కమిషన్లు, కబ్జాలు, ఆక్రమణలు, వసూళ్లు, సెటిల్మెంట్లు, రౌడీయిజం, కేసులు, పైన ఒక సైకో, ఇక్కడ ఒక పిల్ల సైకో. అందుకే ఈరోజు మీరు చూస్తే జనంలో ట్రెండ్ మారింది. జగన్ బెండు తీయడం ఖాయమైపోయింది. మన మీటింగులు గలగల, జగన్ మీటింగులు వెలవెలైపోయినాయి. మనం మీటింగ్ పెడితే నీరాజనాలు, జగన్ మీటింగ్ పెడితే ఖాళీ బిందెలతో ఎప్పుడెప్పుడు ఇంటికి పంపిద్దామని మహిళలకు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చారు. అయితే ఈరోజు నేను విమర్శించడమే కాదు, బాధ ఆవేదనతో చెప్తున్నాను. ఏం తమ్ముళ్ళు, ఈ రాష్ట్రం సక్రమంగా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ జీవితాల్లో ఏమైనా వెలుగు వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఐదేళ్ల పాలన మీకు లాభపడిందా అని నేను అడుగుతున్నా. లేదు అనే వాళ్ళు చేలు పైకెత్తండి. ఏంటి చెత్త పాలన నేను అడుగుతున్నా. ఇంకో పక్క మీరు చూస్తే పై లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి, ఒక విధ్వంస.